అనుకుంటున్నా.
హ్మ్. నిజంగా అంటే పదహారు, పదిహేడేళ్ల వయసులో వాళ్ళకి ఆహ్, వాళ్ళకి అన్నా క్యాంటీన్ తీసేసారనో, ఇంకోటి ఇంకోటనో ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేయాలన్న ఆలోచన వస్తదా?
అట్లాంటి కారణాలతో చేశారని నేను అనుకోవట్లేదు.
అంటే వాళ్ళకంత ఆలోచన వస్తదా?
అసలు అట్లాంటి కారణాలతో జరిగిందని నేను అనుకోను.
హ్మ్. అంటే ఎనకెవరు లేకుండా.
ప్రభుత్వ వ్యతిరేక చర్యల మీద ప్రతి ప్రభుత్వం మీద కోపంతో చేశారని అయితే నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
అది ఖచ్చితంగా వీళ్ళల్లో ఏది వైసీపీ గెలిచేస్తుందేమో ఓసారి కసి తీర్చుకోవాలనన్నా ఉండాలి.
హ్మ్. అంటే ఆ పిల్లల్లోనే అదుంటదా నేననేదది. ఎనకెవరు లేకుండా పిల్లల్లో అదుంటదా?
ఉంటుంది, ఎందుకు ఉండదు?
హ్మ్.
ఇప్పుడు రోజు వీళ్ళ వీళ్ళు ఒక నాయకుడు వెనకాల తిరుగుతున్నాడు.
ఓటు హక్కు కూడా లేనోళ్ళకి ఎవడొస్తే ఏంటి? ఎవడు పోతే ఏంటి? ఎ ఎవరు అధికారంలోకొస్తే ఏంటి?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి బూతులు తిట్టేవాళ్ళు ఎవరండి?
హ్మ్.
వాళ్ళకి ఓటు హక్కు ఉన్నోళ్ళు ఉన్నారా?
హ్మ్.
ఎన్ని బూతులు తిడతారు?
హ్మ్.
ఎంత దుర్మార్గంగా మాట్లాడతారు?
హ్మ్.
వాళ్ళకి ఓటు హక్కు ఎక్కడ ఉంది? వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అదే అంటున్నాను.
ఇవాళ పన్నెండేళ్ళు దాటిన తర్వాత ఇవాళ సోషల్ మీడియా పుణ్యమని పన్నెండేళ్ళు అక్కర్లా, ఆరేడేళ్ల దగ్గర నుంచినే చాలా విషయాలు తెలుస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
పొలిటికల్గా వచ్చాడు మనకు ఒకటి వీరుడు అంతే.
హ్మ్. హ్మ్.
ఆ వీరుడికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ ద్రోహులే అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైపులో వచ్చే ఫీలింగ్ కసి.
హ్మ్.
అప్పటి నుంచి ప్రతి దాంట్లో నేరేటివ్ థింకింగే ఉంటుంది.
హ్మ్.
మీకేమక్కర్లా, రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి చూస్తే అర్జెంటుగా jagan ఉరి తీసేయాలనిపిస్తుంది మనకి, ఆ స్థాయిలో ఉంటుంది.
హ్మ్. అంటే ఒక ఆకతాయి అంత అలాగా సీఎంని టార్గెట్ జేస్ హ్మ్.
ఆకతాయి అనుకోవట్లే నేను, అంటే ఇతను గంజాయి మత్తుకి ప్రభావితానికి లోనయ్యే క్యారెక్టర్ అని మాత్రం అనుకుంటున్నా.
హ్మ్.
ఆకతాయి గురి చూసి కొట్టలేడు,
అదే కదా! హ్మ్. హ్మ్.
అది గాలికి కొట్టాలి కానీ రాయేయాలి కానీ కరెక్ట్ గురి చూసి కొట్టలేడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇతనికి ఆ నాలెడ్జ్ ఉందని తెలిసిన వాడు.
హ్మ్.